T Mariyamma, Kamavarapukota.
Praise లార్డ్ మీ అందరికీ. దేవాది దేవునికి వందనాలు, అలాగే ఫాదర్ గారికి నా వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నాకు ఒక తమ్ముడు ఉన్నాడండి. ఆ తమ్ముడు పొలం పని మీద వెళ్ళాడండి తోటలోకి. అలాగే చెట్టు నరుగుతుండగా నా తమ్ముడికి కన్ను దగ్గర దెబ్బ తగిలిందంటండి. అయితే వెంటనే ఇంటికి వచ్చేసి వాళ్ళ ఆవిడకి చెప్పాడంటండి. చెప్తే వాళ్ళ ఆవిడ కన్ను చూడటం కానీ ఆ కన్ను అంతా కూడా నల్లగుడ్డ అంతా కూడా తెల్లగా కనిపిస్తుంది అంటండి. తండ్రి వెంటనే ఆ పాప వెళ్ళిపోయి లోపలికి వెళ్ళి ఫాదర్ గారు ఇచ్చిన తైలం పట్టుకుని ప్రార్థన చేసుకుంటుందంటండి. తండ్రి, నా భర్తకి ఈ గాయాన్ని మాన్పు నాయన, పువ్వు వచ్చేసింది నాయన, ఈ కన్ను పోతుందేమో నా తండ్రి, మీరు స్వస్థపరచండి అని ప్రార్థన చేసుకుందంటండి. బయటకు వచ్చేటప్పటికి మా తమ్ముడు లేడంట. ఎక్కడికి వెళ్ళిపోయాడని కంగారు పడుకుంటే ఈ పాప మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదంటండి. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంటండి వాడు. వెళ్తే 2 డ్రాప్స్ ఇచ్చి మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పారంట. అప్పుడు జంగారెడ్డిగూడెం హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు చూసారంటండి. చూసి మీకు ఇక్కడ తగ్గదమ్మా, ఏలూరు వేరే హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పారంటండి. అయితే వాళ్ళు కన్ను పెద్దడవడానికి కోసం ఒక డ్రాప్స్ చేశారంటండి. ఆ డ్రాప్స్ చేసి బయటకు వచ్చేటప్పటికి ఆ కంటిలో గుచ్చుకున్నటువంటి ముళ్ళు బయటకు వచ్చేస్తుందంటండి. అయితే బయటకు వచ్చేస్తే ఇంటికి వచ్చేసారండి వీళ్ళు హాస్పిటల్లో చూపించుకుని. ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయన గారు విజయవాడ హాస్పిటల్కి తీసుకెళ్దాము, ఇక్కడ ఎక్కడ చూపించొద్దు, కన్ను చాలా సున్నితమైనది కాబట్టి దాన్ని మనం హాస్పిటల్కే తీసుకెళ్దామని చెప్పినప్పుడు నేను ప్రార్థన చేసుకుంటూ నేను ఫాదర్ గారికి ఫోన్ చేస్తామండి. ఫాదర్ గారండి, ఇలాగ తమ్ముడికి బాగాలేదండి, కన్ను గురించి మీరు ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు ఫాదర్ గారు ప్రార్థన చేసి పంపించారండి. అక్కడ టెస్టులు చేసి కన్ను బాగానే ఉందమ్మా, మీరు టెన్షన్ పడకండి అని చెప్పారండి. అయినా సరే కొంచెం నల్లగుడ్డు తేడాగా ఉంది కనుక మీరు హాస్పిటల్గా ఇంకా వేరే హాస్పిటల్లో చూపించండి అమ్మా అని చెప్పి మేము వెళ్ళిన హాస్పిటల్ కాకుండా ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి రాశారండి. అక్కడికి మళ్ళీ తీసుకెళ్ళామండి. మా తమ్ముడు చాలా సున్నిత మనసు అండి. వాడు ఈ రోజుకి కూడా ట్యాబ్లెట్ వేసుకోవడం కానీ ఇంజక్షన్ చేయించుకోవడం కానీ తెలియదండి. అయితే నేను ఆ యేసయ్యని జోగాడుతున్నాను, తండ్రి మా చెయ్యి విడవకు నాయన, మా చెయ్యి పట్టుకుని నువ్వు నడిపించిన ప్రభువా, నా తమ్ముడికి ఏమి జరగకూడదు నాయన, టెన్షన్లో కన్ను కన్నా ముందు ఈడేమైపోతాడని నేను చాలా బాధపడుతూ బేబమ్మ ఫోన్ చేసి, బుజ్జి నా తమ్ముడి గురించి ప్రార్థన చేయమ్మా, ధైర్యాన్ని ఇమ్మని అడుగమ్మా అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు ఆ పాప ప్రార్థన చేసిందండి. అలాగే ఫాదర్ గారు ప్రార్థన చేసి మళ్ళీ మేము చూయించుకుని వస్తా వస్తా మళ్ళీ ఇక్కడికే వచ్చామండి. డైరెక్ట్గా ఇంటికి వెళ్ళకుండా ఫాదర్ గారి దగ్గరికి వచ్చి ఫాదర్ గారితో ప్రార్థన చేయించుకుంటే ఫాదర్ గారు అన్నారు ఒకటే మాట, ప్రతి దురాత్మ నుంచి దేవుడు నిన్ను విడుదల దయచేస్తున్నాడు, నువ్వు ధైర్యంగా వెళ్ళి తమ్ముడు అని చెప్పి ఫాదర్ గారు పంపించారండి. ఆ ధైర్యం చేత మేము ఇంటికి వెళ్ళామండి. అలాగే టెస్టులు అన్నీ చేశారు, అన్నీ నార్మల్గా ఉన్నాయమ్మా అని చెప్పారండి. కొంచెం టైం పడుద్ది కన్ను తగ్గాలంటే అని చెప్పారండి. మీరు అందరూ కూడా మా కోసము, మా తమ్ముడి కోసం మీరు ప్రార్థన చేయండి. అలాగే ఫాదర్ గారు ప్రార్థన చేసినందుకు ఫాదర్ గారికి ధన్యవాదాలండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాలని మేము అందరిని కోరుకుంటున్నామండి.
Praise the lord. అమ్మ చెప్పిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి వందనాలు. భయంకరంగా కన్నుకి దెబ్బ తగిలి మరి కన్ను పోయిందనుకున్నారు, కానీ దేవుని కృప వలన మరి అంత దెబ్బ తగిలి కంట్లో ముళ్ళు గుచ్చుకున్నా ఏ అపాయం లేకుండా ముళ్ళు బయటకు వచ్చేసింది. మేమందరం ప్రార్థన చేసాం, పూర్తిగా బిడ్డకి నయమైపోయింది. దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.